ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. భక్త మహాశివులారా, శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి సన్నిధానంలో ధనుర్మాస సందర్భంగా అత్యంత వైభవంగా కార్యక్రమాలను కూడా జరుగుతున్నాయి. ప్రాతకాలంలో తిరుప్పావై మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు 24వ పారవ సందర్భంగా స్వామివారికి ముత్యాల హారతులను కూడా భక్తులు విశేషంగా పాల్గొని కార్యక్రమాలను కూడా పాల్గొన్నారు. చాలా విశేషంగా ఈ ముత్యాల హారత కార్యక్రమాలు జరిగినాయి. అట్లాగే రేపు 27వ పారవ సందర్భంగా శనివారం నాడు స్వామివారికి అత్యంత వైభవంగా స్వామి యొక్క లీలా వైభవంతో 108 కూడార ఉత్సవాలు అత్యంతంగా వైభవంగా జరుగుతాయి. కావున భక్తులంతా కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కూడారోత్సవంలో స్వామివారికి 108 గంగాళాలతో విశేషంగా ప్రసాదం నివేదన చేయడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మనకి ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి అత్యంత వైభవంగా ముక్కోటి ఏకాదశి సందర్భంలో ఉత్తర ద్వార దర్శనం మన దేవాలయంలో ఉన్నటువంటి సీతారామచంద్రమూర్తి అట్లాగే పంచముఖాంజనేయ స్వామివారు సువర్చలాదేవికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశాం. భక్తులంతా కూడా ఉత్తర ద్వార దర్శనంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించగా కోరుతున్నాం. అట్లాగే మనకి ఈ నెల 12వ తారీఖు ఆర్ద్రోత్సవం సందర్భంగా శివముక్కోటి సందర్భంగా అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి పంచామృతాభిషేకం మహన్యాసపూర్వక ఏకాదశి విశేష ధనాలతో విశేష పంచామృతాలతో ఏకాదశాభిషేకం జరుగుతుంది. అనంతరం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తానికి స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో అభిషేకం చేయలేని వాళ్ళు, అట్లాగే అభిషేకంలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ 30 రోజుల పుణ్య ఫలితం అంతా కూడా రేపు ఆరుద్రోత్సవం రోజున అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల 30 రోజుల్లో చేసిన పుణ్య ఫలితం అంతా కూడా ఈ శివముక్కోటి రోజు నాడు లింగోద్భకాలంలో ఎవరైతే స్వామివారికి అభిషేకం చేస్తారో, ఆ అభిషేకాన్ని తిలకిస్తారో, అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళందరికీ కూడా విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పి పురాణ ఇతిహాసాలను కూడా చెప్పడం జరిగింది. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క ఆరుద్రోత్సవ కార్యక్రమాన్ని పాల్గొని తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో అన్నాభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించగా కోరుతున్నాం. మన దేవాలయంలో చాలా విశేషంగా భక్తుల యొక్క సహకారాలతో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా స్వామివారి ఐశ్వర్యంతో కలనే కాకుండా ఈ శివముక్కోటి సందర్భంగా అందరికి కూడా సకల భోగాలని అనుభవించి తర్వాత కైలాస పర్వతానికి పరమేశ్వరుడు యొక్క సేవలో పాల్గొనే అవకాశాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు. అటువంటి మహత్తరమైనటువంటి కైలాస పర్వతంలో ఎవరైతే మనం నివాసం ఉండాలో వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడు ఎవరైతే ఆరుద్రోస్తున్నాడో అభిషేక కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఈ విశేషమైన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆ కైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్పి పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయి. కావున భక్తులంతా కూడా మన దేవాలయాన్ని అందరికీ కూడా మనందరి దేవాలయం కాబట్టి మనందరం కూడా విచ్చేసి స్వామి యొక్క వైభవాన్ని తెలావైపు చక్కగా అందరూ కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవస్తుగా కోరుతున్నాం. అంతేకాదు మన దేవాలయంలో దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. భక్తుల యొక్క సహకారాలతో జరుగుతున్నాయి. అట్లాగే ఆలయ దేవస్థాన కమిటీ వారు చాలా వైభవంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా వైభవంగా ఈ కార్యక్రమాలు పాల్గొనేట్టుగా చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను కూడా దేవస్థాన కమిటీ వారు చాలా వైభవంగా జరిపిస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. అట్లాగే ఆలయ ప్రధాన అర్చకుడిగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, నా సహాయ అర్చకుడిగా నాగవెంకట పవన్ కుమార్ శర్మచే ఈ కార్యక్రమాలను కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానం, పాలపేట ఎదురుగా, విజయవాడ 9. భక్తులంతా కూడా ఈ మహత్తరైన కార్యక్రమాల్లో పాల్గొనగా భగవన్నామస్మరణ చేయడం, భగవంతుడు అనుగ్రహించడం వల్ల ఎటువంటి విపత్తులు కలగకుండా సర్వ ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ కొత్త సంవత్సరంతో కూడా చాకా విభవంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కలగజేయాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పవన్ వీర హనుమాన్ కీ జై.
Like, subscribe and press the bell icon for new updates.